Munara Agro Technology తరపు నుంచి రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం వచ్చేసి నాగార్జున గారి తోటలో ఉన్నాము. తను ఏం చేశారంటే మన క్యాబ్ మ్యాగ్ అనే ప్రోడక్ట్ని పూత పిందె సమయంలో వాడడం జరిగింది. సో వాడిన తర్వాత రైతు మాటల్లో తెలుసుకుందాం రిజల్ట్ ఏ విధంగా ఉందని చెప్పి. వచ్చేసి మీరు ఈ క్యాబ్ మ్యాగ్ను వాడారు కదా, సో వాడిన తర్వాత రిజల్ట్ మీరు ఏ విధంగా గమనించారు?
వాడాం. ఫస్ట్లో ఆకులు అనేటివి ఇలా ముడతలు ముడతలుగా ఇట్లా పోయినాయి.
సో ఈ విధంగా పోయాయా?
ఈ విధంగా పోయినాయి.
ఓకే.
ఇది వాడిన తర్వాత మనకు ఇట్లా నీట్గా అనేది ఏర్పడుస్తా వస్తున్నాయి.
ఈ విధంగా వచ్చాయి ఆకులు మళ్ళా.
ఈ విధంగా వస్తున్నాయి.
ఈ విధంగా నీట్గా అయితే రావడం అయితే జరిగింది చూడండి.
రావడం అయితే జరిగింది.
సో ఈ విధంగా ఫస్ట్ మనకైతే రైతు స్ప్రే చేసినప్పుడు స్ప్రే చేయకముందు ఇలా ఉండేటి అంట. సో దాని తర్వాత వచ్చేసి ఈ విధంగా రావడం జరిగింది కొత్త ఆకులు అనేటివి కూడా. సో ఇంకా మీరు పూత సమయంలో స్ప్రే చేశారు కదా, సో పూత పిందె సమయంలో స్ప్రే చేసేటప్పుడు పూత రాలడం కానీ ఇట్లాంటివి ఏమైనా గమనించారు?
అది వాడిన నుంచి రాళ్ళ.
పూత రాలేదు.
రాళ్ళ.
సో కాయ కానీ ఎలా సెట్ అయింది?
కాయ బాగానే సెట్ అయింది.
కాయ బాగా సెట్ అయింది. సో మళ్ళీ ఏమైనా వాడదలుచుకున్నారు ఈ ప్రోడక్ట్ని ఏమన్నా?
వాడాల.
ఖచ్చితంగా వాడాలన్నారు. ఓకే, thank you అండి. ఇటువంటి ప్రోడక్ట్లు ఏమైనా ఇంతకుముందు వాడారా మీరు?
ఇంతవరకు వాడాల.
ఇంతవరకు వాడలేదు. ఓకే ఓకే, thank you, ధన్యవాదాలండి.
MunaraCabMG.